మున్సిపాలిటీల్లో పాత బిల్లుల చెల్లింపునకు ప్రాధాన్యం. రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీల్లో కూడా అభివృద్ధి పనుల్లో వేగం పెంచేందుకు పాత బిల్లుల చెల్లింపునకు ప్రాధాన్యం ఇస్తున్నారు. దీనిలో భాగంగా telangana పట్టణ ఆర్థిక మౌలిక సదుపాయాల అభివృద్ధి సంస్థ TUFIDC నిధులు సమీకరణపై దృష్టి సారించింది. గత ప్రభుత్వంలో చేపట్టిన పనులకు నిధులు మంజూరు కాకపోవడంతో పురపాలికల్లో బకాయిలు దాదాపు 4,000 కోట్లకైతే చేరాయన్నమాట. ఈ బిల్లులకు సంబంధించి చేసిన పనులకు బిల్లులు మంజూరు కాకపోవడంతో కొత్తవి కూడా పట్టాలు ఎక్కడం లేదు. దీంతో పాత బిల్లు చెల్లింపునకు సిద్ధమైతయ్యారు. ప్రభుత్వం వద్ద కూడా నిధులకు కటకటగా ఉండటంతో రుణం సేకరించాలని ప్రయత్నిస్తుంది. ఇప్పటికే హడ్కో ద్వారా 1000 కోట్లు సమీకరించింది. వీటితో పాటు ప్రభుత్వం మంజూరు చేసిన 500 కోట్లను పురపాలక శాఖ చెల్లింపులు చెల్లించి బకాయిల భారం అయితే తగ్గించుకోవాలని చూస్తుంది. మిగతా పెండింగ్ బిల్లులు చెల్లించేందుకు అవకాశం ఉన్న మార్గాలపై దృష్టి సారించింది. ఇప్పటికే రాష్ట్రంలో 129 పట్టణ స్థానిక సంస్థలకు గడువు పూర్తి కావడంతో వాటికి ఎన్నికలు నిర్వహించాల్సి ఉంది. ఈ లోపు చేపట్టిన అభివృద్ధి పనులు పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. దీంతో పాటు కేంద్ర ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్మార్ట్ సిటీ పథకం కింద మరిన్ని మున్సిపాలిటీలకు లబ్ధి చేకూర్చే ప్రయత్నం కూడా జరుగుతుంది. ఇప్పటికే కరీంనగర్, వరంగల్ కార్పొరేషన్లకు స్మార్ట్ సిటీ పథకంలో చేర్చగా కొత్తగా నిజామాబాద్, ఖమ్మం, రామగుండం, బోడుప్పల్, ఫిర్జాదిగూడ, జవహర్ నగర్, నిజాంపేట్, బండ్లగూడ, జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్లను కూడా ఈ పథకంలో భాగస్వామ్యం చేయాలని కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశారు. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే వీటన్నిటి నుంచి కూడా నిధులు అభివృద్ధి పనులు అంటే రాష్ట్రంలో ఈ మున్సిపాలిటీలు, ఈ కార్పొరేషన్లోని పనులు అభివృద్ధి పనులు చేపట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం సమాయత్తం అవుతుంది. ఎందుకంటే రాబోయే రోజులు ఎన్నికలకు సంబంధించి ఈ అభివృద్ధి పనులు చేస్తే ప్రజలకు ఆటోమేటిక్గా ఓట్లు అయితే వేస్తారని చెప్పేసి అభివృద్ధి పనులు అయితే చేయబోతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.